మూడు దశాబ్దాల మాదిగ మహోత్సవ విజయోత్సవ సభను డిసెంబర్ నాలుగున జింకా గ్రౌండ్ లో నిర్వహిస్తున్నామని ఈ సభకు నెల్లూరు జిల్లా నుంచి పెద్ద ఎత్తున మాదిగలు తరలి రావాలని సీమాంధ్ర ఎంఆర్పీఎస్ రాష్ట వర్కింగ్ ప్రెసిడెంట్ పందింటి సుబ్బయ్య మాదిగ పిలుపునిచ్చారు నెల్లూరు నగరంలోని డాక్టర్ జగ్జీవన్ రామ్ భవన్ లో గురువారం మీడియాతో మాట్లాడుతూ ఈ సభకు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరవుతారని పేర్కొన్నారు టీడీపీ ప్రభుత్వం నెల్లూరు జిల్లాలో మాదిగలకు తగిన రాజకీయ కల్పించాలని కోరారు పెరుగులు పోరాటం చేయడం అనేది జరిగింది ఎంతోమంది ప్రాణాలు బలి బలి తీసుకున్నారు అయినా ఒకసారి బైక్ ఇచ్చారు రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు ఇచ్చారు ఎంతో ఎంతో మందికి ఉద్యోగాలు అయితేనేమి డాక్టర్ మెడిసిన్స్ అయితేనేమి ఇంజనీరింగ్ అయితేనేమి విద్యార్థుల పరంగానైతేనేమి అన్నింటిలో కూడా ఫలితాలు దక్కాయి తర్వాత ఉన్నట్టుండి బైక్ వె్రికేషన్ చల్లదని చెప్పేసి కొట్టివేయడం జరిగింది ఇప్పుడు ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేశారు ఈరోజు వర్గీకరణ మూడు స దశాబ్దాలు కష్టపడి ఎన్నో ప్రాణత్యాగాలు చేసిన తర్వాత వచ్చారు అలాగే అన్ని వర్గాలకు కూడా రాజకీయ ప్రాధాన్యత ఎందుకంటే సమన్యాయం ఇప్పుడు దాకా మేము కూడా నష్టపోయాం ఇప్పుడు దాకా బిడ్డలందరూ కూడా ఎంతో కష్టపడి చాలా నష్టపోయారు ఈ రోజుకైనా కూడా వాళ్ళకు రావాల్సినటువంటి రాజకీయ లబ్ధి పోరాటాలు చేశారు ఏ దానికి నామినేటెడ్ పోస్టులు కావచ్చు ఎమ్మెల్యే పోస్టులు కావచ్చు ఎంపీ పోస్టులు కావచ్చు ఉన్నటువంటి వాటిలో సమన్యాయం చేయమని చెప్పేసి ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈరోజు విజయోత్సవ సభ చలో విజయవాడ కార్యక్రమాన్ని జముఖాన గ్రౌండ్లో డిసెంబర్ నాలుగున అందరూ కూడా ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి బాధితులంతా కూడా తల్లి తండ్రి వచ్చి విజయోత్సవ సభను ఆనందంగా చేసుకోవాలని చెప్పి కూడా మనవి చేస్తూ ఉన్నాము ఈ ఆనందంగా చేసుకోవడమే కాదు మన చంద్రబాబు నాయుడు గారు కానీ మన యొక్క మన కూటమి నాయకత్వం కానీ మాదికలకు న్యాయం చేయమని చెప్పేసి ఈరోజు కూడా అడుగుతూ ఉన్నాం ఇందాకే సుబ్బయ్ చెప్పారు సమాసం సమన్యాయం జరగడం లేదు ఈ రోజు బైఫ్రికేషన్ జరిగింది బైఫ్రికేషన్ చేస్తే ఆనందపడుతున్నాం లాభం ఏంది నామినేటెడ్ పోస్టులు ఎవరికి కూడా రావడం లేదు కష్టపడినటువంటి వాళ్ళకు కూడా లేదు కాబట్టి ఎవరో మధ్యలో వచ్చి ఒక ఎన్ఆర్ఐ ఎవడో తన్నుకోబోతున్నాడు డబ్బు ఉన్నటువంటి వాడు కష్టపడినటువంటి వాడికి ఫలితాలు తగ్గడం లేదు సమాజంలో ప్రతిసారి చూస్తూ ఉన్నాం మనం మొదటి నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కష్టపడే వాడికి ఫలితం లేదు ఎవడో వచ్చి ఎన్ఆర్ఐ వచ్చి నేను డబ్బు పెట్టుకుంటానంటే అలాంటి వాడికి ఇస్తున్నాను ఇది కాదు సమన్యాయం కష్టపడినటువంటి వాడికి ఫలితాలు అనుభవించాలి వాడికి తెలుసు మాదిరి పడేటువంటి ఏమిటి సమాజంలో ఉన్నటువంటి సమస్యలు ఏమిటి వాటిని ఎలా సాల్వ్ చేయాలి అనేది రిప్రజెంటేషను కష్టపడినటువంటి వాడికి తెలుస్తుంది కాబట్టి ఈరోజు అందరూ కూడా మేమందరం కూడా మా పిలిపి ఏంటంటే రేపు జరగబోయే డిసెంబర్ నాలుగవ తేదీ ఆ విజయవాడలో గ్రౌండ్స్ లో జరిగేటువంటి సభను అందరూ కూడా తరలి వచ్చి సక్సెస్ చేయాలని చెప్పేసి మనవి చేసుకుంటూ మాకు రావాల్సిన వాటాలు రాజకీయ పరంగా మాకు ఇవ్వాల్సిందిగా మనం చేసుకుంటూ మన ముఖ్యమంత్రి గారికి మన నారా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు తర్వాత పవన్ కళ్యాణ్ గారు వాళ్ళందరూ కూడా ఈ మాదిగల మీద ఒక ప్రత్యేకమైన శ్రద్ధ వహించి వాళ్ళ అభివృద్ధి కోసం మనం ఏవైతే శోపానాలు చేస్తే బాగుపడతారనేటువంటి చేయాలని చెప్పేసి మనం తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ ముప్పై సంవత్సరాల ఎస్సీల వర్గీకరణ కోసం ఎస్సీ ఏబిసిడి అనేక ఉద్యమాలు చేసి అనేక పోరాటాలు చేసి ఈ మధ్య కాలంలోనే ఎస్సీ వర్గీకరణ సాధించుకోవటం చాలా సంతోషకరమైన విషయం అందులో భాగంగానే రేపు డిసెంబర్ నాలుగో తేదీ చిలో విజయవాడ కార్యక్రమం ఈరోజు పాంప్లెట్ జరుగుతుంది ఆ కార్యక్రమానికి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అదేవిధంగా మాదిగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా విజయవాడకు వచ్చి ఆ సభను విజయవంతం చేయాల్సిందిగా ఈరోజు నెల్లూరు జిల్లాలో మేము ఈ కార్యక్రమాన్ని ప్రజ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం అందులో భాగంగానే ఇప్పుడు ఈ కరపత్రాన్ని మేము రిలీజ్ చేయడం జరుగుతుంది అందువలన రేపు డిసెంబర్ నాలుగో తేదీ జరగబోయే చిలో విజయవాడ లింకానా గ్రౌండ్లో వేలాదిగా మాదిగుల తరలి వచ్చి మాదిగుల చిరకాల కోరిక చేసిన మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారికి అదే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలిసి తెలిపి ఇన్ని సంవత్సరాల పోరాటం ఫలితంగా ఈరోజు మాదిగ బిడ్డలు మాదిగ స్టూడెంట్ మాదిగ విద్యార్థులు అందరూ కూడా భవిష్యత్తులో ఎస్ఈ వర్గీకరణ ద్వారా వాళ్ళు బంద్ పోయే ఆర్థికంగా కానీ ఉద్యోగపరంగా కానీ అదేవిధంగా విద్యా పరంగా కానీ అన్నింటిలో కూడా మన వాట మనం సాధించడం కోరకు రేపు ఆ కార్యక్రమాన్ని మన అందరం కూడా విజయవంతం చేయాల్సిగా కోరుతా ఉన్నాం అందులో భాగంగానే ఈరోజు ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది కావున జిల్లాలో ఉండే మాది మేధావులు మాదిగులు పార్టీలు ఖచ్చితంగా మాదిగులందరూ కూడా స్టూడెంట్స్ విద్యార్థులు అదేవిధంగా ఎంప్లాయీస్ అందరు కూడా డిసెంబర్ నాలుగో తేదీ వచ్చి మాదిగల చిన్న విజయవాడ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం అదేవిధంగా చూస్తే ఈరోజు వర్గీకరణ అయిన పడాలో గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో నెల్లూరు జిల్లాలో మాదికులకు రాజకీయ ప్రాధాన్యత లేదని అనేక దప్పాలుగా పోరాటం ఎందువల్ల ఎందువల్లంటే మాదిగలకు వైసీపీలో ప్రాధాన్యత లేకుండా పోయింది రాజకీయ ప్రాధాన్యత లేకుండా పోయింది అనే విధంగా అనేక పోరాటాలు చేసి అనేక బహిరంగ సభలు చేసి అనేక ర్యాలీలు కూడా చేసినాం కానీ తెలుగుదేశం పార్టీ వచ్చి వర్గీకరణ చేసి దాని కొన్ని సంతోషపడాలో లేకపోతే తెలుగుదేశం వచ్చినా కూడా నెల్లూరు జిల్లాలో మాదికలకు రాజకీయ ప్రాధాన్యత లేదని బాధపడాలో మాకైతే అర్థం రావట్లేదు ఇది నెల్లూరు జిల్లాలో ఇక్కడ చే మాదికలు చేసుకున్న శాపంగా మేము భావిస్తూ ఉన్నాం ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా నెల్లూరు జిల్లాలో మాదికులకు రాజకీయ ప్రాధాన్యత లేకుండా పోతా ఉంది అది ఒక్కసారి మీడియా మిత్రులు కూడా ఒక్కసారి అందరూ కూడా దయచేసి ఆ పాయింట్ని మీరు అందరూ కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాలి ఎందువల్లంటే తెలుగుదేశం అంటే మాదిగలు మాదిలు అంటే తెలుగుదేశం అనే విధంగా ఒక పేరు ఉంది స్టేట్ మొత్తం మీద కూడా ఎప్పుడు మాదిగులు తెలుగుదేశం పార్టీకి కలుసుకోవట్లాగా ఉంటారు ఎస్సీ వర్గీకరణ కూడా వాళ్ళు అయ్యే జరిగింది అనే విధంగా తెలుగుదేశం పార్టీకి మాదిగలు ఎప్పుడు ఓటు బ్యాంకుగా ఉన్నారు అనే విధంగా ఒక ప్రచారం అయితే రాష్ట్రం మొత్తం మీద కూడా జరుగుంది కానీ మా నెల్లూరు జిల్లా పరిస్థితి ఎత్తుకుంటే ఈరోజు నెల్లూరు జిల్లాలో ఎక్కడా కూడా మాదికులకి రాజకీయ ప్రాధాన్యత లేకుండా పోయింది అది ఒక్కసారి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ జిల్లా నాయకులు కానీ రాష్ట్ర నాయకులు కానీ ఒక్కసారి గుర్తు చేసుకోవాలి అదేవిధంగా జిల్లాలో అదే రిపీట్ అయితే రేపు స్థానిక సంస్థల్లో కానీ రాబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లో కూడా మాదికులందరూ కూడా ఈ పార్టీకి కూడా తిరగబడే రోజులు దగ్గర పడతాయని మేము తెలియజేస్తా ఉన్నాము అంటే మాదిగులు ఒక పార్టీని నమ్ముకుంటే ఆ పార్టీకి ప్రాణం పోయేంత వరకు ఆ పార్టీ కట్టుబడి ఉంటారు ఎక్కడ సీటింగ్ చేసే వ్యవహారం ఉండదు ఒక మాట అంటే ఆ మాట పడి కట్టుబడి ఉంటారు కాబట్టి ఇప్పుడు కూడా మాదిగులకి నెల్లూరు జిల్లాలో రాజకీయ ప్రాధాన్యత కరువైంది అందువలన మాదికులకి రాజకీయ ప్రాధాన్యత లేకపోతే ఈ నెల్లూరు జిల్లాలో రాజకీయ పార్టీలకు కూడా ప్రాధాన్యత లేకుండా చేస్తామని తెలియజేస్తా ఉన్నాం అందువలన నెల్లూరు జిల్లాలో మాదిగులకు రాజకీయ ప్రాధాన్యత కావాలని మేము అనేక సంస్థల నుంచి అలు పోరాటం చేస్తున్నాం ఇప్పుడైనా పార్టీ అధికారంలోకి వచ్చిందని మాదిగులందరం కూడా సంతోషపెడితే ఇప్పుడు ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన రెండు సంస్థలు కావస్తున్నా కూడా ఇంతవరకు మాదిగులు ప్రాధాన్యత లేకుండా పోయింది అందువలన ఇది ఒక్కసారి గుర్తు చేసుకొని రేపు విజయవాడలో జరిగే సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం ఎంఆర్పీఎస్ ఏపీ ఎంఆర్పీఎస్ మన ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో వేలాదిగా జిల్లా నుంచి త్వరలో వెళుతున్నాము దాన్ని ఒకసారి నా పేరు బలాల శ్రీనివాసులు మన ఎంఆర్పీ రాష్ట్ర అధ్యక్షులు మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా వర్గీ ఎస్సీ వర్గీకరణ గురించి అలితరగని పోరాటం చేస్తూ ఎన్నో జీవితాలు కోల్పోయి ప్రాణాలు కోల్పోయి జైళ్ళలో మొక్కి కుటుంబాలు ఓటును పడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి ప్రత్యేకంగా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ చేయడం చాలా సంతోషకరం ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం మన మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా మన రేవంత్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా మాదిల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం రేపు డిసెంబర్ నాలుగో తారీఖున మాదిగా బిడ్డలు ప్రజలు అందరూ కూడా విజయోత్సరాలికి ఈ చెలో విజయవాడ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా పల్లెల నుంచి గ్రామాల నుంచి ప్రతి ఒక్కరూ పేరు పేరున పాజిబిడ్డలకు తెలియజేస్తా ఉన్నాం నాలుగు డిసెంబర్ నాలుగో తారీఖున విజయోత్సవ వేలాది మంది తరలి వచ్చి ఈ విజయోత్సవాన్ని మనం అందరం కూడా ఈ ప్రముఖ నాయకులు అందరూ సమక్షంలో విజయోత్సవ ర్యాలీని ఎస్సీ ఎస్సీ వర్గీకరణ విజయోత్సవ విజయోత్సవ ర్యాలీని మనం జయప్రదం చేసుకోవాలని చెప్పేసి నేను అందరూ కూడా పిలుపునిస్తూ ఉన్నాను శ్రీమాంధ్ర ఎంఆర్పీఎస్ రంజుని సుబ్బన్న గారు ఏపీ ఎంఆర్పిఎస్ పేరుబో వెంకటేశ్వర గారు మనం మార్టీ శ్రీనివాసుల ఆధ్వర్యంలో మేమందరం కూడా కలిసి ఈ విజయోత్సవాలికి నెల్లూరు జిల్లా నుంచి మేము బస్సులు వేసి బయలుదేరుతాం పల్లె పల్లె నుంచి గ్రామాల నుంచి స్టూడెంట్ స్టూడెంట్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా మేమందరం కూడా కలిసి పెరుగుతున్న అందరినీ పిలుపునిస్తూ ఉన్నాం అందరూ వచ్చి విజయోత్సవాలని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం